హాయ్ అండి, హలో. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మన సిఎస్సి పోర్టల్లో యూటీఐ పాన్ కార్డు ఏ విధంగా అప్లై చేయాలనేది step by step చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను అప్లికేషన్ చేస్తూ మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఎంఎన్సిఎస్సి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకోవాలి. సిఎస్సి లాగిన్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ డిజిటల్ సేవా కనెక్ట్ ఓపెన్ చేయాలి. సిఎస్సి డాష్బోర్డ్ ఈ విధంగా వస్తుంది. సిఎస్సి డాష్బోర్డ్లో పాన్ అని ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. ఇక్కడ U T I PAN document upload service మీద ఎంటర్ చేయండి. Login with digital Seva connect. ఇక్కడ బాక్స్లో రైట్ క్లిక్ ఇచ్చి ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. Next click here. మన సిఎస్సి ఐడికి ఏదైతే ఫోన్ నెంబర్ లింక్ ఉందో ఆ ఫోన్ నెంబర్కు యూటీఐ పాన్ నుండి మనకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కోసం ఇక్కడ ఓకే అని ఎంటర్ చేయండి. U T I PAN online service application form ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అప్లై న్యూ పాన్ మీద ఎంటర్ చేయండి. Next application new PAN forty nine A మీద ఎంటర్ చేయండి. ఈ విధంగా forty nine A form open అవుతుంది. ఇక్కడ ఓకే అయ్యండి. అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫిజికల్ మోడా డిజిటల్ మోడా అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఫిజికల్ మోడ్లో అప్లై చేస్తే ఫిజికల్ మోడ్ ఎంటర్ చేయగానే ఇక్కడ ఓకే అయ్యండి. లేదా డిజిటల్ మోడ్లో అప్లై చేస్తే డిజిటల్ మోడ్ ఎంటర్ చేసి ఇక్కడ ఓకే అయ్యండి. నేనైతే ఇక్కడ ఫిజికల్ మోడ్లో అప్లై చేస్తున్నాను. ఇండివిజువల్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నో సెలెక్ట్ చేయండి. ఇక్కడ both PAN card and e PAN card మీద ఎంటర్ చేయండి. నెక్స్ట్ సబ్మిట్ చేయండి. నెక్స్ట్ స్టెప్లోకి తీసుకెళ్తుంది. ఇక్కడ PAN card customer details enter చేయాలి. ఓకే అండి. ఇక్కడ సెలెక్ట్ నేమ్ టైటిల్ అన్న దగ్గర ఇక్కడ నేను లేడీది సెలెక్ట్ చేస్తున్నాను కనుక స్మార్ట్ ఇచ్చాను. నెక్స్ట్ సర్నేమ్ ఎంటర్ చేయాలి.
ఫస్ట్ నేమ్ అన్న దగ్గర క్యాండిడేట్ నేమ్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ పాన్ కార్డు మీద ఏ విధంగా అయితే నేమ్ రావాలో ఆ నేమ్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏమైనా నిక్ నేమ్స్ ఉన్నాయా లేవా అనేది అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఉంటే ఎస్ ఇవ్వండి, లేకుంటే నో ఇవ్వండి. ఇక్కడ జెండరు ఫీమేలా మేలా అని సెలెక్ట్ చేసుకోవాలి. Next date of birth select చేసుకోవాలి. ఆధార్లో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ అడ్రస్ సెలెక్ట్ కమ్యూనికేషన్ దగ్గర మన స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మన స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. మళ్ళీ ఆధార్ నెంబరు రీఎంటర్ చేయమని అడుగుతుంది, రీఎంటర్ చేయండి. ఓకే ఇచ్చినాక ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే నేమ్ ఉందో ఆ నేమ్ అక్కడ ఎంటర్ చేయాలి. నేమ్ ఎంటర్ చేసినాక నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ స్టెప్ ఈ విధంగా తీసుకెళ్తుంది. మనము మూడు స్టెప్పులు కూడా మూడు ఆప్షన్స్ కూడా ఆధార్ ఎంటర్ చేసుకోవాలి. I D proof, address proof, date of birth proof మూడు కూడా ఆధారు అనే సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్గా ఎంటర్ చేయగానే మన సిఎస్సి వ్యాలెట్లోకి తీసుకెళ్తుంది. మన సిఎస్సి పాస్వర్డ్ ఇవ్వాలి. Next C S C wallet number enter చేయాలి. పేమెంట్ చేయాలి. పే now కొట్టగానే మన సిఎస్సి వ్యాలెట్ నుంచి అమౌంట్ కట్ అవుతాయి. పేమెంట్ సక్సెస్. నెక్స్ట్ స్టెప్లోకి తీసుకెళ్తుంది. ఓకే వేయండి. ఇక్కడ ఐఎస్డి కోడ్ ఇండియా సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఏదైతే మన కస్టమర్ పాన్ కార్డు చేయించుకోవడానికి వచ్చిండో ఆ కస్టమర్ యొక్క పాన్ కా ఆ కస్టమర్ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి.
నెక్స్ట్ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. మనం మొదట బోత్ అండ్ ఫిజికల్ పాన్ ఇచ్చాం కదా ఈ పాన్ కోసం. ఈ పాన్ మనకు త్రీ డేస్లో మెయిల్కి వస్తుంది కనుక మనం ఇక్కడ మెయిల్ చూసి ఎంటర్ చేయండి. మెయిలు ఏ ఒక్కటి మిస్టేక్ చేసినా కూడా ఫిఫ్టీన్ డేస్ ఫిజికల్గా ఇంటికి వచ్చిన దాకా ఆగాలి, ఈ పాన్ రాదు. మనం ఇక్కడ మెయిల్ ఐడి ఎంటర్ చేసేటప్పుడు జాగ్రత్తగా మెయిల్ ఐడి ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ father name yes or no, father name PAN card మీద రావాలా, మదర్ నేమ్ పాన్ కార్డు మీద రావాలా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. నో అని పెట్టండి. నో అని పెట్టి ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ దగ్గర ఎస్ are no అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నో సెలెక్ట్ చేసుకొని లాస్ట్ నేమ్ దగ్గర ఫాదర్ ఇంటి పేరు ఇవ్వాలి. నెక్స్ట్ ఫాదర్ నేమ్ ఇవ్వాలి. నెక్స్ట్ స్టెప్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ స్టెప్ ఈ విధంగా తీసుకొస్తుంది ఆధార్ డీటెయిల్స్లోకి. ఇక్కడ ఇంటి హౌస్ నెంబర్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ విలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి, విలేజ్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్ ఏ విలేజ్ ఉందో పోస్ట్ ఆఫీస్ విలేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మండల్ సెలెక్ట్ చేయాలి, మండల్ ఎంటర్ చేయాలి అక్కడ. నెక్స్ట్ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ పిన్ కోడ్ ఎంటర్ చేయాలి. ఒకసారి చెక్ చేసుకొని కిందికి స్క్రోల్ చేసి ఇక్కడ ఇన్కమ్ అదర్ సోర్స్ అని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ బటన్ మీద ఎంటర్ చేయండి. ఈ విధంగా please please check A O code అని వస్తుంది. ఇక్కడ పాన్ కార్డ్ సర్వీస్ ఇస్తున్న మన ఏవో చెక్ సెలెక్ట్ చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ అడ్రస్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఇక్కడ అడ్రస్ డీటెయిల్స్ ఇచ్చేప్పుడు పాన్ కార్డు ఎవరైతే ఎంటర్ చేస్తారో వారి నేమ్ ఇవ్వద్దు, వారి భర్త నేమ్ కానీ వారి ఫాదర్ నేమ్ కానీ ఎంటర్ చేయాలి. ఎందుకంటే సేమ్ నేమ్ ఇస్తే సెలెక్ట్ చేసుకోదు. కంప్లీట్ అడ్రస్ అక్కడ ఎంటర్ చేయాలి. ఇంటి number, village name, post office name, district name, mandal name, pin code enter చేయాలి.
ఇక్కడ సెలెక్ట్ కెపాసిటీ దగ్గర himself himself herself select చేసుకోవాలి. అక్కడ ఆటోమేటిక్గా కస్టమర్ నేమ్ వస్తుంది. అక్కడ ప్లేస్ ఉన్న దగ్గర వాళ్ళ యొక్క విలేజ్ని ఎంటర్ చేయండి. నెక్స్ట్ స్టెప్ పోండి, ప్రొసీడ్. ఇక్కడ address proof, Aadhaar proof, next step enter చేసినాక ఏ విధంగా వస్తుంది. ఇక్కడ డాక్యుమెంట్ అప్లోడ్ అడుగుతుంది. అడ్రస్ ప్రూఫ్ ఏం పెడుతున్నారు, డేట్ ఆఫ్ బర్త్కు ఏం పెడుతున్నారు, నేమ్కి ఏం పెడుతున్నారు అని వస్తుంది. ఓకే అండి, సక్సెస్ఫుల్గా పాన్ కార్డ్ అప్లికేషన్ సక్సెస్ అయింది. డాక్యుమెంట్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఏదైతే పాన్ కార్డ్ వాళ్ళు డాక్యుమెంటు ఏ సైజులో అయితే అప్లై చేయాలో ఆ సైజులో అప్లోడ్ చేస్తే సరిపోతుంది. Thank you watching. Please support my YouTube channel. Please subscribe.